ఆఫీసర్ అంటే నాలుగు గోడల నడుమ కూర్చొని ఆర్డర్ వేసుడు కాదు, పబ్లిక్లో తిరిగి పబ్లిక్ తోటి నడిచి పబ్లిక్ కోసం తన్లాడేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో నెంబర్ ఏక్ ఆఫీసర్ ఉంటాడు సజ్జనార్ సారు. పోలీస్గా లా అండ్ ఆర్డర్ను, ట్రాఫిక్ను కంట్రోల్లో పెట్టుడే కాకుండా ఆర్టీసీ ఎండీగా ఆర్టీసీ ప్రగతి రథ చక్రాలను ఉరికిచ్చిండు. బెట్టింగ్ యాప్లకు పుట్టగతులు లేకుండా వేసిండు. ఇక అదే జోరుతోటి మళ్ళా సింగం 2.0 అన్నట్టు సారు మళ్ళా కాకి బట్టలు వేసుకొని హైదరాబాద్కు కొత్తవాలయ్యిండు. ఇక ఆర్టీసీ చైర్మన్గా ఆఖరి రోజని ఎల్ల కాలం యాదుకుండేటట్టు ఎట్లా మనసు నిండి చేసుకున్నాడో చూడుర్రి.
పెద్ద పోలీస్ ఆఫీసర్లు అంటే చాలా మంది పబ్లిక్ తెలియని కూడా తెలియదు. కానీ తెలుగు రాష్ట్రాలల్లో సజ్జనార్ ఐపీఎస్ సార్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. సార్ ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నాడు కదా, మొన్ననే సార్ను ఆర్టీసీ ఎండీ కొలువులకెళ్ళి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ హైదరాబాద్ సిపిగా తీసుకొచ్చింది మన సర్కారు. ఇక ఆర్టీసీ ఎండీగా ఆఖరి రోజని సార్ ఇట్లా లక్డీకాపూల్ టెలిఫోన్ భవన్ కాడ ఆర్టీసీ బస్ ఎక్కి బస్సు భవన్ దాకా ప్రయాణం చేసిండు. ఆర్టీసీ ఎండీగా సార్కు ఉచిత ప్రయాణం ఉన్నా కూడా సారు యూపీఐ తోటి పైసలు కట్టి టికెట్ తీసుకున్నాడు ఇట్లా. ఇక టీవీలో కనబడే సారు బస్సులో కనబడే వరకు పబ్లిక్ కూడా పరిశాన్ అయిపోయి చూసిరు. సార్ అందరితోటి మంచిగా మాట ముచ్చట పెట్టిండు ఇట్లా. సారు ఆఖరి రోజు కదా అని ఆర్టీసీ బస్సులో పోతే డ్రైవర్ కండక్టర్లకు మాత్రం ఇయ్యాలనే ఫస్ట్ టైం ఎండీని చూసే అవకాశం దక్కినట్టు అయిపోయింది. ఇక బస్సు భవన్లో సార్కు వీడ్కోలు చెప్పుకుంటూ సిబ్బందోళ్ళు పెట్టిన ఫ్లెక్సీ చూసి సంబరపడ్డాడు సారు. ఇక ఆఖరిసారి ఎండీ ఆఫీస్లో కూర్చొని జ్ఞాపకాలన్నీ యాద్ చేసుకున్నాడు. రేపటి నుంచి మళ్ళా కాకి బట్టలు వేసుకొని హైదరాబాద్ సిటీ కమిషనర్గా లాఠీ చేతబట్ట పోతున్నాడు సారు.